పవన్ కళ్యాణ్ గారు.
హుహు. ఓకే.
ఎందుకంటే ఒక పేరు ప్రస్తావన బాగా బలంగా వినబడుతుంది.
హ్మ్.
ఆయన ఎవరో ఏలూరు దగ్గర తపనా చౌదరి అని ఈవెన్ బాగా డొనేషన్స్ అవి ఇస్తుంటాడట.
హ్మ్. హ్మ్. అదే. అవును. మొన్న యాక్చువల్‌గా ఆయనకి సీట్ వస్తదని లాస్ట్ మినిట్‌లో ఆగిపోయింది.
అసెంబ్లీ సీట్ అన్నారు, పార్లమెంట్ సీటు కూడా అన్నారు.
అసెంబ్లీ స్థానం.
ఫస్ట్ పార్లమెంట్ సీట్ ఏమో ఆయన దన్నుకుపోయారు యాదవ్ గారు, అసెంబ్లీ సీటు అవ్వలేదు కాబట్టి ఆయన చివరికి అక్కడ కూడా అన్నారు.
అవును. హ్మ్. బీజేపీ కోటాలో వస్తదనుకున్నారు. హ్మ్.
ఏది ఇప్పుడు మీ గోదావరి జిల్లాలో అనపర్తి కూడా ఆయన పేరు అనబడింది కదా, తపనా చౌదరి పేరు.
అనపర్తి. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటివి చాలా జరిగింది. ఇప్పుడు ఆ తపనా చౌదరికి సీట్ ఇప్పించడం అంటే ఆ తపనా చౌదరి పురంధేశ్వరి గారికి కూడా బాగా అభిమానం ఉన్నది ఆయన అంటే.
అవును. హ్మ్. అవును. ఆవిడ కూడా అప్పుడు ఆయన తరపున గట్టిగానే చేశారండి.
పురంధేశ్వరి గారు నమ్మే బలమైన లీడర్లో ఒకడు.
కష్టం. అవును.
ఇతను పార్టీకి బాగా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు.
హ్మ్.
అట్లాంటి వ్యక్తికి ఇప్పుడు దీంట్లో రకరకాలు ఉంటాయి కదా ఈక్వేషన్స్, అందుకని సిద్ధపడతాడు కాబట్టి అతని కోసం ఏమన్నా అడిగారా
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
బీజేపీకి సీటు?
హ్మ్.
అతనన్నే కాదు, తపనా చౌదరి అనే కాదు, బీజేపీకి సీటు మాకు సీటు ఇవ్వమని ఏమన్నా అడిగారా?
పురంధేశ్వరి గారే అడగొచ్చు కదా సార్. పురంధేశ్వరి గారే కూర్చొని మాట్లాడొచ్చు కదా బాబు గారితో.
అది ఆమెకే తెలియాలి.
పవన్ కళ్యాణ్ గారి రాయబారం ఎందుకు మధ్యలో?
వాస్తవంగా మధుకర్ గారు అడుగుతాడేమో అనుకున్నాను, ఎందుకంటే పురంధేశ్వరి గారు ఏం అడగరు, ఇస్తే తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు కూడా 10 సీట్లు కూడా ఆవిడ అడగలా, భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం అడిగితే ఇచ్చారు.
హ్మ్.
ఆవిడేం ఫీల్ అవుతుందంటే నేను ఒక కోఆర్డినేటర్ అని ఫీల్ అవుతుంది.
అదే. హ్మ్.
భారతీయ జనతా పార్టీ అధినాయక.
అంతే.